హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వు ఉంటే నా జతగా సీరియల్. ఈ సీరియల్లో రెండు పెళ్ళిళ్ళు ఒకేసారి జరుగుతాయా అన్నట్టుగా భార్యకైతే వేరే అతనితో పెళ్ళి, భర్తకి వేరే ఆమెతో పెళ్ళి. ఈ పెళ్ళిళ్ళు రెండు చూడడానికి తల్లిదండ్రులు రెడీగా ఉన్నారు. మరి అసలు ఈ పెళ్ళి జరుగుతుందా లేదా అనేది ప్రశ్నార్థకం. ఇక నెక్స్ట్ వచ్చేసరికి వీళ్ళ మనసులు, దేవా మనసులో మిథున ఉంది, మిథున మనసులో దేవా ఉన్నాడు. కానీ ఈ రెండు మనసులు అస్సలు కలవట్లేదు. మరి ఇప్పుడు ఏం చేయాలి అనేది డైరెక్టర్ గారు చాలా బాగా ఈమెకి వేరే అతనితో, ఆయనకి వేరే ఆమెతో జత అయితే పరిచాడు. మరి జత నిలుస్తుందా నిలవదా అనేది కొన్ని ఎపిసోడ్ల తర్వాతే మనకైతే తెలుస్తుంది. మరి ఈరోజు ఏం జరిగిందో ఎపిసోడ్లో చూసేద్దాం రండి. ఇక ఫస్ట్ అయితే మిథున ఆలోచిస్తూ, ఏంటి అసలు నా జీవితం ఇలా అయిపోయిందా, దేవా ఎందుకు నన్ను వదిలేశాడు, ఇలా ఆలోచించుకుంటూ బయట కూర్చొనున్న టైంకి వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు అయితే వచ్చేస్తారు. లలిత గారు అలాగే హరివర్ధన్ ఇద్దరు వచ్చి, ఏంటమ్మా ఆలోచిస్తున్నావు, నిజంగా నీకు రిషి లాంటి భర్త దొరకడం నిజంగా నీ అదృష్టమనే చెప్పాలి. సో ఎవడో ఒకడు తాళి కట్టిన ఆ యొక్క సమయం నుండి నువ్వు ఎంత మానసికంగా ఎంత బాధపడుతున్నావో, అలాగే వాడు నిన్ను ఎంత ఇబ్బంది పెట్టాడో మేము చూస్తూ వచ్చాం. కానీ నిన్ను అర్థం చేసుకునే భర్త దొరకడం అనేది నిజంగా నీకు నువ్వు చేసుకున్న అదృష్టం. కాబట్టి రిషి నీకు పెళ్ళైందని తెలిసి కూడా నిన్ను అర్థం చేసుకుని ఆ పెళ్ళికి వాల్యూ లేదని చెప్పాడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వాళ్ళ అమ్మగారు వచ్చేసి, నిజమే మిథున, నిజంగా ఆ అమ్మాయికి కావాల్సింది ఏంటంటే అర్థం చేసుకునే భర్తే, అలాంటి వాడే నీకు రిషి దొరికాడు కాబట్టి నువ్వేమీ ఆలోచించకుండా ఉండు అని చెప్పేసి చెప్తుంది. సరే అని చెప్పేసి ఇక్కడతో ఇంతటితో అయిపోతుంది. ఇక ఇక్కడొచ్చేసి దేవా అయితే తను పడుకొని ఆలోచిస్తుంటాడు, ఏంటి మిథున ఎలా ఉందో, నేను చేసేది ఏంటి కరెక్టా రాంగా, సో వదిన చెప్పినట్టు మిథున నా మనసులో నుంచి వెళ్ళిపోవట్లేదు, నేను మిథునని ఇష్టపడుతున్నాను, ఇదంతా నిజమే కదా, మరి ఇప్పుడు ఏం జరుగుతుంది నా లైఫ్లో అని ఆలోచిస్తున్న టైంకి ఫోన్ కాల్ వస్తుంది. ఇదేంటి సరే ఆ ఫోన్ చూడగానే ఫోన్లో బాను అనమాట. ఇదేంటి పని బాట లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేస్తూనే ఉంటుందని చెప్పి కట్ చేసేస్తాడు. మళ్ళీ బాను వచ్చేసి, ఏంటి నా ఫోన్నే కట్ చేస్తాడా, సరే మళ్ళీ కాల్ చేద్దామని మళ్ళీ కాల్ చేస్తుంది. అయినా కట్ చేస్తాడు. వీడేంటి ఊరికే అసలు నా ఫోనే తీయట్లేదు, అసలు ఏమనుకుంటున్నాడు, అయినా నేను అసలు వదిలిపెట్టను, ఫోన్ చేస్తూనే ఉంటాను అని చెప్పేసి మళ్ళీ ఫోన్ అయితే చేస్తాడు. అప్పుడు కోపంగా, ఏ ఏంటి ఇన్నిసార్లు కట్ చేస్తుంటే నీకేమీ అర్థం కావట్లేదా, నేను ఎందుకు కట్ చేస్తున్నాను, నాకు ఇష్టం లేదనే కదా, ప్రస్తుతానికి ఇప్పుడు నేను పడుకొని ఉన్నాను కదా, ఊరూరికి కాల్ చేస్తూ ఉంటావు ఏంటి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. ఏంటి రాజా నువ్వు అలా మాట్లాడుతున్నావు, ఒక అమ్మాయి ఇన్నిసార్లు ఫోన్ చేస్తుందంటే అమ్మాయికి ఏదో ప్రమాదంలో ఉన్నట్టే కదా అని అంటుంది. అయినా కానీ నువ్వెందుకు తీయట్లేదు అని అనగానే, ఏంటి ప్రమాదమా, ఏమైంది ఏమైంది చెప్పు అనగానే, లేదు దేవా నువ్వు ఎందుకో నన్ను ఊరికే తిడుతున్నావు, అయినా ఇన్నిసార్లు కాల్ చేస్తున్నాను కదా, వచ్చి తలుపు తీయంటే, తలుపా ఏంటి, తలుపు ఎందుకు తీయాలి అని అంటే, నువ్వు తలుపు తీ, నేను మీ ఇంటి బయటే ఉన్నాను, ఒక ఆడపిల్ల ఇంత అర్ధరాత్రి పూట వచ్చి నీ ఇంటి ముందు ఉంది అని అంటే మళ్ళీ ఈ క్వశ్చన్స్ అన్నీ అడుగుతావేంటి, నీకు అసలు ఏమైనా బుద్ధి ఉందా, వచ్చి తలుపు తీ అని చెప్పి చెప్తాడనమాట. సరే వస్తున్నాను, లేదో ప్రమాదం అన్నావు కదా, ఏం కాలేదు కదా అంటే, ఆ ఏం కాదులే వచ్చి తలుపు తీ అని చెప్పి చెప్తాడనమాట. సరే అని కోపంగా వచ్చి తలుపు తీయగానే ఇక బయటంతా అరేంజ్మెంట్స్ అయితే చేస్తుంటుంది. ఏంటంటే దేవా బర్త్డే కోసం. సో దాన్నంతా చూడగానే, ఏంటి ప్రమాదం అని చెప్పావు, ఏదో అర్జెన్సీ అని చెప్పావు, మరి ఏంటి ఇదంతా అంటే, ఇదే బావా నువ్వు, ఇదే రాజా, నేను బర్త్డే పార్టీ అని చెప్తే నువ్వైతే బయటికి రావు కదా, ఈరోజు నీ యొక్క బర్త్డే, సో హ్యాపీ బర్త్డే రాజా అని చెప్పి చెప్తుందనమాట. ఏయ్ నీకేమైనా పిచ్చి పిచ్చి వేషాలా, ఇప్పుడు ఆ బర్త్డే చెప్పేదానికోసం నువ్వు ఇదంతా చేయాల్సి వచ్చిందా అని చెప్పి అంటే అని తిడుతూ ఉంటాడు. అంతే కదా రాజా, మరి నువ్వు బర్త్డే అని చెప్తే బయటకు వస్తావా, నన్ను అసలుకి కాల్ లిఫ్ట్ చేస్తావా, అసలుకి బయటకు వచ్చి నన్ను చూస్తావా, అందుకే ఇదంతా చేశాను అని చెప్తే, సరే కొట్టబోతుంటే మామయ్య అత్తయ్య మామయ్య అత్తయ్య అని పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటుంది. ఏయ్ ఏయ్ నోరు మూసుకోవే, ఎందుకే వాళ్ళని ఇప్పుడు లేపుతున్నావు, వాళ్ళని ఎందుకే అరుస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అదేంటి నువ్వు నన్ను కొట్టబోతున్నావు కదా, మరి వాళ్ళకి చెప్పాలా లేదా అని చెప్పేసి పెద్దగా అరుస్తుంటే అందరూ బయటకు వచ్చి ఏమైందమ్మా బాను, ఏమైందమ్మా బాను అని అంటుంటారు. చూడండి అత్తమ్మ మీ కొడుకు నన్ను కొట్టి చంపేస్తానంటున్నాడు అని అనగానే, రే ఏంట్రా ఇదంతా, నువ్వు అర్ధరాత్రి ఏంటి అంటే, చూడండి అమ్మా నా బర్త్డే అని చెప్పేసి ఇది నాకు ఫోన్ చేసి నాకు ప్రమాదంలో ఉన్నాను వచ్చి కాపాడు అని చెప్పింది, కాకపోతే ఇక్కడ చూస్తే ఏమో ఇదంతా అరేంజ్ చేస్తుంది అని చెప్పి చెప్తాడనమాట. ఏంటమ్మా బాను నువ్వు చిన్నపిల్లలాగా ఇవన్నీ అంటే, అది లేదే అదేం లేదులే అత్త, రాజా బర్త్డే ఈరోజు, అందుకే బర్త్డే అని చెప్తే బయటకు రాడు కదా, అందుకే ఊరికే అలా చేశాను అని చెప్పి చెప్పగానే అందరికీ దేవా బర్త్డే అని గుర్తొచ్చి అందరూ పాపం ఆ సంతోషంతో ఉంటారనమాట. ఇక అప్పుడే మన సూర్యకాంతం అయితే ఏదో ఒక డైలాగ్ కొట్టాల్సిందే కదా. వాన వచ్చినప్పుడే పుట్టగొడుగులు పుట్టుకొస్తాయి, బర్త్డే పార్టీలు వచ్చినప్పుడే కదా ప్రేమలు పొంగి వస్తాయి అని చెప్పి చెప్తూ ఉంటుంది. అవునక్క అని చెప్పేసి మెలికలు తిరిగిపోతూ ఉంటుందన్నమాట. అందుకే అత్త ఇదంతా పార్టీ తనైతే రాడని చెప్పేసి ఇవన్నీ చేస్తున్నాను అని చెప్పగానే సరే అని చెప్పేసి, సరేలేరా నీ బర్త్డే కోసమే కదా ఇదంతా చేసింది, కామ్గా ఉండు అని చెప్పి చెప్తారు. సరే రాజా ఇదిగో నీ కోసం నేను బట్టలు తీసుకొచ్చాను, వెళ్ళి వేసుకోండిరా, అప్పుడు కేక్ కట్ చేద్దాము అని చెప్తే, ఏ ఇప్పుడు నాకేం అవసరం లేదు, నాకు ఈ బట్టలు గిట్టలు ఏం అవసరం లేదు, నేనేం చేయను అని చెప్పి అంటూ విసుక్కుంటే, చూడండి అత్త మామ ఇతను నేను తెచ్చిన బట్టలు కూడా వేసుకోడంట అని చెప్పి మళ్ళీ కంప్లైంట్ చేయగానే ఇక వాళ్ళ నాన్న వచ్చేసి, రేయ్ పో వేసుకోపో, బట్టలే కదా తెచ్చింది, తనంత ప్రేమగా తీసుకొస్తే ఎందుకు వాటిని వేసుకోను అని చెప్తున్నావు, వేసుకొచ్చి చూపిస్తే తను కూడా సంతోషపడుతుంది కదా, ఎందుకు బాధ పెడతావు అని చెప్పి అరవగానే ఇంకా లోపలికి వెళ్ళి బట్టలు అయితే వేసుకుని వస్తాడు. సూపర్గా ఉంటాడు అసలు నిజంగానే దేవా వైట్ షర్ట్లో చాలా బాగుంటాడు. ఇక అందరూ తనని చూస్తూ ఉండగానే సూపర్గా ఉన్నావు రాజా నువ్వు, అసలుకి నా దిష్టి తగిలేటట్టుంది అని చెప్పగానే వాళ్ళ అమ్మగారు నిజంగా ఈ బట్టలు నీకు చాలా బాగున్నాయిరా అని చెప్పి అంటూ ఉంటే ఇక రంగా వచ్చేసి రే నీకు ఇలాంటి బర్త్డేలు ఇలాంటి గిఫ్ట్లు ఇచ్చే భార్య దొరుకుతున్నందుకు సంతోషపడరా, మాకైతే ఏమీ లేదు కదా, ఇక నువ్వు హ్యాపీగా బర్త్డే కేక్ని కట్ చేయని చెప్పగానే ఇక సరే అని చెప్పి ఆ బర్త్డే కేక్ని కట్ చేస్తుండగానే ఇక దేవాకి సడన్గా ఆగిపోతాడు. ఏంటి అంటే ఇక తను ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళిపోయి దేవా బర్త్డేని మిథున ఎలా సెలబ్రేట్ చేస్తుందో ఆ పరిస్థితులన్నింటినీ గుర్తు చేసుకొని దేవాకి తను అయితే చక్కగా డెకరేషన్ చేసి కేక్ కట్ చేసి తనని హగ్ చేసుకొని మనం జన్మ జన్మల వరకు ఇలాగే ఉండాలి దేవా, ఇలాంటి బర్త్డేలు ఎన్నో చేసుకోవాలి, మన లైఫ్ ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి అని చెప్పిన మాటలన్నీ గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటే ఏ దేవా కానీ కట్ చేయని చెప్పి వీళ్ళు ఇక్కడ అంటారనమాట. ఇక కలలో నుంచి బయటకు వచ్చి ఇక చక్కగా సరే కేక్ కట్ చేసి వాళ్ళ అమ్మగారికి పెడతాడు. వాళ్ళ అమ్మ వచ్చేసి thanks నాన్న, హ్యాపీ బర్త్డే అని చెప్పి వాళ్ళ నాన్నకు కూడా పెట్టిన తర్వాత మీరిద్దరు అంటే నీ జీవితం సంతోషంగా ఉండాలి అని చెప్పి దీవిస్తారనమాట. ఇక దీవించగానే వాళ్ళ నాన్న ఒక మాట అంటాడు, ఇప్పటి నుంచైనా నీ జీవితాన్ని కొత్తగా ప్రారంభించు, ఇక ఎటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకుండా నువ్వు లైఫ్లో హ్యాపీగా ఉండాలి, సక్సెస్ఫుల్గా ఉండాలని దీవిస్తాడు. ఇక భాను వచ్చేసి తన నోట్లో కేక్ పెట్టి హ్యాపీ బర్త్డే రాజా అని చెప్పి సరే అని చెప్పేసి ఆ దేవా కూడా భాను నోట్లో అయితే కేక్ పెడతాడు. ఇక అందరూ కేక్స్ పెట్టుకొని కొంచెం సరదాగా ఉన్న టైంకి నాకు ఒక్క thanks కూడా చెప్పవు ఏంటి రాజా ఇంత చేస్తేను అని చెప్పగానే thanks Bhanu అని చెప్పి చెప్తాడు. అబ్బా ఈరోజు నా జీవితం ధన్యమైపోయింది, నాకు ఇంకా అసలు అన్నిటికంటే అసలుకి నేను పెద్దదాన్ని అచీవ్ చేసినట్టుంది, నీ నోట్లో నుంచి నాకు thanks అని చెప్పడము దేవా నిజంగా సూపర్గా ఉంది అని చెప్పి చెప్తూ నిజంగా thank you దేవా, ఎందుకంటే నువ్వు మిథునని ఇంకా మిథునని గుర్తు చేసుకుంటూ మిథున కోసమే బాధపడుతూ ఉంటావు అనుకున్నాను, కానీ నువ్వు నా కోసము తనని మర్చిపోయి నన్ను పెళ్లి చేసుకోవడం నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది దేవా, చెప్పు నిజంగా నేనంటే నీకు ఇష్టమే కదా రాజా అని చెప్పి అడుగుతుండగానే తనని పక్కనకు పెట్టి నాకు నిద్ర వస్తుంది నేను వెళ్ళి పడుకుంటాను అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇక అందరికీ అర్థమైంది ఏంటంటే మిథునంటే తనకి ఎంత ఇష్టమో తెలుసు అందరికీ, కానీ ఇక వాళ్ళ నాన్నకిచ్చిన మాట కోసమే భానుని పెళ్లి చేసుకుంటున్నాడని అందరికీ అర్థమైపోయింది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఇక పెయింట్ వేస్తూ మిథునైతే ఉంటుంది. ఆ పెయింట్ ఏంటంటే శివపార్వతుల పెయింట్ వేస్తూ ఉంటుంది. ఇక దేవా ఈ పెయింట్లో ఉన్నట్టుగానే మనం కూడా శివపార్వతుల్లాగా జీవితాంతం కలిసి ఉండాలని నేనైతే కోరుకున్నాను, కానీ మధ్యలోనే నువ్వు నన్ను విడిచిపెట్టి ఎందుకు వెళ్ళిపోయావు అని ఆలోచిస్తూ వేసుకుంటున్న టైంకి రిషి అయితే అక్కడికి వచ్చి చప్పట్లు కొడతాడనమాట. సూపర్గా ఉంది మిథున, నిజంగా నువ్వు ఇంత చక్కగా డయాగ్రామ్స్ వేస్తావని నాకు అస్సలు తెలీదు, నిజంగా శివపార్వతులు చాలా బాగున్నారు, నీకు ఇష్టమైన దేవుడా అని అంటే అవును నిజంగా ఈ లోకంలో వీళ్ళిద్దరిదే ఫస్ట్ లవ్ మ్యారేజ్. వీళ్ళిద్దరు ఒకరిని ఒకరు అర్థం చేసుకొని భార్యాభర్తలు అంటే ఇలా ఉండాలి అని నిరూపించిన జంట వీళ్ళిద్దరేను. ఎందుకంటే ఇతను మగవాడైనా కానీ ఆమెని తన అర్ధాంగిగా చేసుకున్న తర్వాత వాళ్ళిద్దరూ కలిసి అంటే మనిషిలు ఇద్దరైనా కానీ వాళ్ళిద్దరూ ఒకే ప్రాణం అన్నట్టుగా బ్రతికారు. నాకు కూడా అలాగేను. ఎందుకంటే భార్యాభర్తలు అనేవాళ్ళు ఒకరిని విడిచి ఒకరు ఉండకూడదు. సో ఎన్ని కష్టాలైనా ఒకరితో ఒకరే నిలబడాలి. వాళ్ళ ప్రాణం పోయే టైంలో కూడా ఒకరు పోయిన అంటే ఒకరు విడిచిన తర్వాత ప్రాణం ఇంకొకరు కూడా విడిచేటట్టు అంత ప్రేమగా ఉండాలి. అందుకే నాకు వీళ్ళిద్దరంటే చాలా ఇష్టము అని చెప్పి చెప్తూ ఉంటుంది. అబ్బా, నేను ఎంత అదృష్టవంతుడిని నీలాంటి భార్య దొరికినందుకు, నువ్వు నా చెయ్యి విడువని నాకు ఇప్పుడు అర్థమైపోయింది. సో మనిద్దరం కూడా ఇట్లాగే ఉండాలి, చాలా హ్యాపీగా ఉండాలని చెప్తూ ఉంటుంది అనమాట. ఈ అమ్మాయి ఏంటంటే దేవాన్ని తలుచుకుంటూ ఈ మాటలు చెప్తూ ఉంటుంది. కానీ రిషి ఏమో తనని తలుచుకుంటూ చెప్తున్నట్టు తను అనుకుంటూ ఉంటాడు. ఇక వీళ్ళిద్దరు మాట్లాడుకున్న టైంలో వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళైతే వస్తారు. ఇక మావయ్య, నేను ఊరికే ఇంట్లో ఉంటే బోరు కొడుతుంది, బయట వెళ్ళి తిరగాలనుకుంటున్నాను, మీరు మమ్మల్ని ఒక పర్మిషన్ అడగచ్చా అంటే, ఏంటి అంటే నాతో పాటు మిథునను కూడా తీసుకోపోవాలనుకుంటున్నాను, ఒక ముఖ్యమైన పని కూడా ఉంది అంటే, ఇక అలంకృత వచ్చేసి అదేంటి బావా, నీ భార్య నువ్వు తీసుకునే దానికి మేమెందుకు పర్మిషన్ ఇవ్వాలంటే, ఇంకా నా భార్య అవ్వలేదు, తనకి ఇంకా హరివర్ధన్ గారి కూతురే తను, కాబట్టి నేను మిమ్మల్ని పర్మిషన్ అడగాల్సిందే అని అంటున్న టైంకి ఇక రాహుల్ అయితే అక్కడికి వచ్చేసి, చూసావు కదా మిథున, ఇలాంటి భర్త నీకు ఎక్కడైనా దొరుకుతాడా, అమ్మాయిలకి ఎంత విలువిస్తున్నాడో చూసావు కదా, తన అభిప్రాయాన్ని కూడా ఎంత చక్కగా పెడుతున్నాడో చూసావు కదా, నిజంగా నువ్వు అదృష్టవంతురాలువే, మీరు హ్యాపీగా వెళ్ళి తిరిగేసి రండి అంటే, లేదు నాన్న నేను వెళ్ళను అంటే, లేదమ్మా ఇంట్లోనే ఉన్నావు కదా బోర్ కొడుతుంది, నువ్వు హ్యాపీగా తనతో పాటు వెళ్ళేసిరా అని చెప్పి ఇద్దరిని పంపిస్తారు. రేపు ఎక్కడికి తీసుకెళ్తున్నాడు? దేవా దగ్గరికి.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.